అంటే ఒక కొత్త పొలిటికల్ సిస్టమ్ని దేవుడు ఈ ప్రపంచంలోకి తీసుకురాబోతా ఉన్నాడు. ఎప్పుడు వాగ్దానం చేశాడంటే నెబుకద్నెజర్కి ప్రపంచ చరిత్రను చూపించినప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు. ఏమనంటే, ఇదిగో మీరు బాబిలోనియన్స్, మీ తర్వాత పెర్షియన్స్ రూల్ చేస్తారు, తర్వాత గ్రీస్ రూల్ చేస్తారు, అలెగ్జాండర్ the great వస్తాడు, ఆ తర్వాత రోమన్స్ రూల్ చేస్తారు, ఆ తర్వాత డెమోక్రసీ రూల్ చేస్తుంది. ఆ తర్వాత డెమోక్రసీ ఆ కాన్సెప్ట్ మాట్లాడుతూ ఉంటాడు. అదేంటంటే ఇనుము మట్టి కలిగిన రాజ్యం తర్వాత ఏ చేతి సహాయం లేకుండా ఒక రాయి వచ్చి కొడుతుంది ఈ స్టాట్యూని, మొత్తం ఇది డిస్మాంటిల్ అయిపోతుంది, ఆ రాయి మాత్రం పెద్దదైపోతుంది, అదే దేవుని రాజ్యం. అంటే ఏం మాట్లాడుతుంటే డెమోక్రసీ తర్వాత వచ్చేదే థియోక్రసీ, దేవుడే పరిపాలించే ఒక రాజ్యం ప్రపంచంలోకి రాబోతుంది. మన బోధలు ఎక్కడున్నాయంటే యేసు మన అందరికీ తెలుసు, కానీ ప్రభు తెలియదు. ఆయన ప్రభుత్వం అంటే ఏంటి, ఆయన ఒక రాజకీయ పరిపాలన, ఒక పొలిటికల్ సిస్టమ్ని దేవుడు ఈ ప్రపంచంలోకి ఎలా ఎస్టాబ్లిష్ చేయబోతున్నాడు అంటూ మనకి ప్రకటన గ్రంథం ఎండ్ అవుతా ఉంది. వీళ్ళు ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేస్తావు, ఆ రాజ్యం ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేస్తావు ఈ భూమి మీద అని అడుగుతున్నారు వీళ్ళు. ఎవరు? డిసైపుల్స్ అడుగుతున్నారు. సార్ రిమెంబర్, ఆయన అంటున్నమాట, నీ రాజ్యానికి ఎక్కడ, నీ రాజ్యానికి మేము ఎప్పుడు వస్తామంటలేదు, నీ రాజ్యాన్ని భూమి మీదకి ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేస్తావు. సో నేను హెవెన్కి వెళ్ళడం కాదు, హెవెన్ is coming down అని సత్య చెప్తా ఉన్నాడు. అందుకనే నేను నా ప్రేయర్లో ఏముండదంటే దై కింగ్డమ్ కమ్, నీ రాజ్యం వచ్చుగాక, నీ రాజ్యం భూమి మీదకి వస్తుంది. అది దేవుడే పరిపాలించే ఒక రాజకీయ వ్యవస్థ. TV9 కలలుగా అన్నది ఒక మెరుగైన సమాజం కోసం, దానికోసం ఆ రాజ్యం ప్రభు రాజ్యంలోనే అవుతుంది, దేవుని రాజ్యంలో అవుతుంది కదా. మన హైందవులు కలగంటున్నారు రామరాజ్యం కావాలని, ఆ రాజ్యం దేవుని రాజ్యంలో మాత్రమే సాధ్యం అవుతుంది. మహాత్మా గాంధీ కలగన్నాడు అర్ధరాత్రి 12 గంటలకు ఆడపిల్ల ఒంటరిగా చీకట్లో తిరగాలి అనేది. ఆ రాజ్యం దేవుని రాజ్యంలో మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే మనుషుల యొక్క రాజ్యంలో క్యాస్ట్ సిస్టమ్ ఉంటుంది, మనుషుల యొక్క రాజ్యంలో రేసిజం ఉంటుంది, మనుషుల యొక్క రాజ్యంలో నెపోటిజం ఉంటుంది, మనుషుల యొక్క రాజ్యంలో అన్నీ ఉంటాయి. అన్నీ ఎంత ఈవిల్ ఉండాలో అన్నీ ఉంటాయి. సో ఇవన్నిటికి ఫుల్ స్టాప్ పెట్టేసి దేవుడు ప్రామిస్ చేసింది ఏంటంటే, ఇది ఒక రాజ్యానికి ఇవ్వబోతా ఉన్నాను, ఆ రాజ్యంలో నీతి మాత్రమే నివసిస్తుంది. అందుకని 2 Peter 3:13 అంటాడు, ఇదిగో మనం ఎదురు చూస్తున్న నూతన ఆకాశము నూతన భూమిలో నీతి ఎల్లప్పుడూ జీవించును. Righteousness will dwells forever. నిత్యము రైచియస్నెస్ మాత్రమే ఉంటుంది, నీతి మాత్రమే ఉంటుంది.